మామూలుగా తాంబూలాలు ఇచ్చాం తన్నుకు సావండి అని ఎప్పుడు చెప్తారంటే రాజకీయాల్లో ఒకళ్ళనొకళ్ళు ఇద్దరికి ఇచ్చేసి పదవులు ఇచ్చేసి మీ సావు మీరు చావండి అన్నప్పుడు. ఇప్పుడు వైసీపీలో అదే జరిగింది. అది కూడా అగ్రనేతలకి తాంబూలాలు ఇచ్చేసి సైలెంట్గా ఊరుకున్నారా? అదే అతిపెద్ద మిస్టేక్ చేశారా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు? విజయసాయిరెడ్డి గారు కూడా అగ్రనేతే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అగ్రనేతే. వైసీపీలో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసు వైసీపీలో ఒక వర్గం ఉందా, రెండు వర్గాలు ఉన్నాయా, అందరూ కలిసి ఒకే తాటి మీద ఉన్నారా, ఎవరికి వాళ్ళు వేరువేరు దారుల్లో వెళ్ళారా, వాళ్ళు అలా వేరువేరు దారుల్లో వెళ్తున్నా సరే సమన్వయం చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా ఉన్నారు. ఆ కోఆర్డినేషన్ మిస్ అవ్వడం వల్లే ఎవరిది వాళ్ళది చెరోదారి అయ్యి పార్టీని నమ్ముకొని మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వెనక ఉన్న ఆ అడుగులో అడిగేసి జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్న నాయకులు కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. అందుకే విజయసాయిరెడ్డి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. అయితే ఈ ఎందుకు అగ్రనేతలకి తాంబూలాలు ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, ఎలాగ అధికారంలో ఉన్నాం కదా, అందరికీ పవర్స్ ఇచ్చేస్తే వాళ్ళే ఏదో ఒకటి చేసుకుని వాళ్ళే కింద మీద పడి సర్దుకుపోతారు, అడ్జస్ట్ అవుతారు అనుకున్నారు. అధికారంలో ఉన్నప్పుడు సర్దుకుపోతారు, అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవర్ లేనప్పుడు సర్దుకుపోరు. పవర్లో లేనప్పుడు పై నాయకుడు మాట ఎవరే ఉండరు, ఒకళ్ళ మాట ఒకళ్ళు వినడానికి ఇష్టపడరు. ఇప్పుడు అదే జరిగింది, అదే జరుగుతుంది. ఇది అంతర్గతంగా వైసీపీలో ఏం జరుగుతుందో అనేది ప్రతి అగ్రనాయకుడికి తెలుసు. కాకపోతే బయట పెట్టలేరు, సైలెంట్గా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ముందు మాట్లాడలేరు, చెప్పలేరు అనేది కూడా కొంతమంది బాహాటంగా చెప్తానే ఉంటారు. ఇప్పుడు అదే మిస్టేక్ అయింది. ఇకనైనా ఆ తప్పులు మళ్ళీ జరగకుండా, రిపీట్ అవ్వకుండా ఆయన జాగ్రత్తగా ఉండి ఇలాగా, ఎందుకంటే నడిపించే అక్కడ ఒక బస్సుకు ఒక డ్రైవరే ఉండాలి. ఇద్దరు డ్రైవర్లు ఉండి స్టీరింగ్ ఇద్దరు పట్టుకుంటే ఒకడు ఇటు తిప్పుతాడు, ఒకడు అటు తిప్పుతాడు, వెనకాల ఉన్న వాళ్ళందరూ మొత్తం ఇదైపోతారనమాట ఏదో రోజు. ఇప్పుడు అది కూడా అంతే, పార్టీని నడిపించేది జగన్మోహన్ రెడ్డే, కానీ నియోజకవర్గాల వారీగా లేదంటే పార్టీలో కొన్ని కొన్ని కేటగిరీలు విభజించినప్పుడు ఆ కేటగిరీలకి లేదంటే పార్టీలో ఇచ్చే పదవులకి ఇవన్నీ కూడా ఎవరితో అప్పర్ హ్యాండ్ ఒకరిదే ఉండాలి తప్ప వాళ్ళకి ఇచ్చి వీళ్ళకి అవకాశం ఇచ్చి అందులో అక్కడ సీనియర్ జూనియర్ అనే తేడా చూపించి అక్కడ మళ్ళీ నాకు తక్కువ గౌరవించారు, నాకు ఎక్కువ గౌరవించారు అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చి ఇలా చేసి మీరు మీరు తను జావండి నేను పైనుంచి షో చూస్తానంటే చివరికి ఇదే జరుగుద్ది, అదే జరిగింది అనేది. ఇక నేను ఆ మిస్టేక్స్ రాకుండా చూసుకుంటే బెటర్ అని సలహా ఇస్తున్నారు కొంతమంది విశ్లేషకులు.